Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలో నలభై ఒకటో భాగం. సూర్య టిఫిన్ ప్రిపేర్ చేసి చెమటతో తడిచిపోయి రూమ్లోకి వచ్చేసరికి ఇందు కాలేజ్కి వెళ్ళే రోజుల్లో వేసుకునేలా lemon yellow and red mixed top with blue jeans వేసుకొని, జుట్టు పోనీ వేసుకొని, ఒక చేతికి సింగిల్ బ్యాంగిల్, మరో చేతికి వాచ్ పెట్టుకొని, మేకప్ ఎక్కువగా లేకుండా లైట్గా వేసుకొని, కళ్ళకి కాటుక పెట్టుకొని, రెండు కనుబొమ్మల మధ్య రెడ్ కలర్ స్టిక్కర్ చిన్నది పెట్టుకొని అచ్చం కాలేజ్ అమ్మాయిలా రెడీ అవుతుంది. సూర్య ఇందుని అలా చూసి షాక్ అయ్యి వెంటనే షేక్ అయ్యి లోపలికి వచ్చి, ఏంటిది బుజ్జి, ఎందుకు ఇప్పుడు ఇలా రెడీ అయ్యావు అని కళ్ళు పెద్దవి చేసి అడుగుతాడు. నా ఇష్టం, నేను ఎలా అయినా రెడీ అవుతాను, నీకేంటి నొప్పి, నీకు కా చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇంతకీ టిఫిన్ ప్రిపేర్ అయిందా అని యాటిట్యూడ్గా అడుగుతుంది. సూర్య పళ్ళు నూరుతూ ఇందు వైపు చూస్తూ, అది కాదు బుజ్జి, ఇలా నిన్ను చూస్తూ ఉంటే కాలేజ్ రోజులు గుర్తుకు వస్తున్నాయి. ఆ రోజుల్లో మన ప్రేమ, సినిమాలు, షికార్లు, కాలేజ్లో క్లాస్ ఎగ్గట్టడాలు, సరదాగా కాలేజ్లో మన ఫేవరెట్ క్లాస్లో కూర్చొని ప్రేమ కబుర్లు చెప్పుకోవటం అన్నీ గుర్తుకు వచ్చాయి. ఈ దెబ్బకి ఈ డ్రెస్ దెబ్బకి నన్ను ఆ రోజులకి తీసుకువెళ్ళిపోయావు అని అంటాడు. ఇందుకి కూడా ఆ రోజులు గుర్తుకు వచ్చి మనసులో ముళ్ళు గుచ్చుకొని, అవును, ఆ రోజు మన జీవితాలు అసలు జీవితాలలో లేకుండా ఉండుంటే బాగుండేది, నువ్వు నాకు కనిపించకుండా ఉంటే ఇంకా బాగుండేది, నేను నిన్ను ప్రేమించకుండా నీకోసం పిచ్చిదాన్ని అవ్వకుండా ఉంటే నా మనసు ఎప్పటికీ ప్రశాంతంగా ఉండేది. కానీ ఏం చేస్తాం, నా మన తలరాత అలా తగలడింది, చేసేదేమీ లేదు. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు చాలు అని కోపంగా అంటుంది. ఇందు ఫైర్ మీద ఉందని అర్థమై చేశాను, నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి ఇందు మళ్ళీ ఎక్కడ పని చేస్తుందో అని భయపడి పని చెప్తుందో అని భయపడి టవల్ తీసుకుని బాత్రూంలోకి పరిగెత్తాడు. ఇందు కన్నింగా నవ్వుతూ, వెళ్ళు వెళ్ళు, స్నానం చేసి ఎలా వస్తావో చూస్తాను అనుకుంటూ సూర్య వాష్రూంలోకి వెళ్ళిన ఐదు నిమిషాలకి బాల్కనీలో ఉన్న రూమ్కి కనెక్టెడ్ వాటర్ వాల్ కట్టేస్తుంది. సూర్య అప్పటి వరకు షవర్ కింద నీళ్లు వస్తూ హ్యాపీగా తల స్నానం చేస్తూ ఉండేవాడు. షవర్ జెల్ యూజ్ చేసి తల క్లీన్ చేసుకుంటూ ఉండగా వాటర్ పోయేసరికి అప్పటికే బాతింగ్ జెల్ యూజ్ చేయటం వలన నురగ కళ్ళల్లోకి పోకుండా జాగ్రత్తగా తీసేసి తల పైకెత్తి ఇదేంటి వాటర్ రావట్లేదు, ఎప్పుడు ఇలా జరగలేదే అని అయోమయంగా అనుకుంటూ డోర్ కొంచెం ఓపెన్ చేసి బుజ్జి బుజ్జి అని అరుస్తూ ఉంటాడు. ఆ పిలుపు కోసం ఎదురు చూస్తున్నట్టు బెడ్ మీద కాలు మీద కాలు వేసుకొని కూర్చుని ఏంటి అని అడుగుతుంది ఇందు. ఇక్కడే ఉన్నావా బుజ్జి, కొంచెం ఆ వాటర్ వాల్ చెక్ చేయవా, వాటర్ రావట్లేదు, నా స్నానం సగంలో ఆగిపోయింది అని కళ్ళు చిన్నవి చేసి రిక్వెస్టింగ్గా అడుగుతాడు. నాకేంటి అవసరం, కావాలంటే నువ్వే వెళ్ళి చెక్ చేసుకొని వాటర్ తీసుకోపో, నాకు నీ పనులు చేయాల్సిన అవసరం కొంచెం కూడా లేదు అని సేమ్ యాటిట్యూడ్తో కాళ్ళు ఊపుతూ మరీ అంటుంది. సూర్య ఇందు యాటిట్యూడ్కి మండి, అదేంటి బుజ్జి అలా అంటావు, నీ మొగుడు, నీ భర్త, నీ పతి స్నానం సగంలోనే ఆగిపోయి ఇలా బయటికి వస్తే అందరికీ నా బాడీ ఎక్స్పోజ్ అవుతుంది, చూసే వాళ్ళందరూ నాకు పడిపోతే నీకే నష్టం, అలా జరిగితే ఎలా బుజ్జి, నేను నీకు అన్యాయం చెయ్యలేను, నా జీవితంలో నువ్వు మాత్రమే ఉండాలి, మరొకరు రావటానికి వీల్లేదు అని డ్రమాటిక్గా చెప్తాడు. వేసిన వేషాలు చాలు కానీ నువ్వు చేసిన పని చే చెప్పిన పని చేయాలంటే నాదొక కండిషన్ ఉంది, చేస్తావా అని అడుగుతుంది. ఇప్పుడు బయటికి వెళ్ళే దారి లేక పెట్టిన కండిషన్కి తప్పక ఒప్పుకుంటాడు. ఇందు నవ్వుతూ, ఈరోజు నేను ఆఫీస్కి వస్తున్నాను, నాకంటూ సెపరేట్గా కార్ కావాలి, ఓన్లీ నేను మాత్రమే దానిని యూజ్ చెయ్యాలి, మరొకరు టచ్ చేయటానికి వీల్లేదు, అలాగే ఆఫీస్లో నేను ఏం చేసినా నువ్వు ఏమీ అనకూడదు, ఏంటి వీటికి ఒప్పుకుంటావా అని అడుగుతుంది. సూర్య ముందుగానే ఇందు కోసం కార్ బుక్ చేయటం వల్ల దానికి ఒప్పుకొని కంపెనీలో తనకంటూ హక్కు ఉంది కాబట్టి ఇందు అడిగిన దాంట్లో తనకేమీ అనిపించక ఓకే అని వెంటనే వాటర్ వాల్ ఆన్ చేస్తుంది. ఇందు నవ్వుతూ లోపలికి వచ్చి, ఇప్పుడు చూడు వాటర్లో వస్తున్నట్టు ఉన్నాయి కదా అని సైడ్ స్మైల్ ఇస్తూ అంటుంది. వస్తున్నాయి కానీ ఇంత త్వరగా ఎలా వచ్చాయి? నువ్వు కనీసం ఎక్కడా వాటర్ ఆగిపోయినట్టు వాటర్ ఆగిపోయి వాల్ క్లోజ్ చేసి ఉందో తెలియకుండా అక్కడే ఆగిపోయి ఉంది అని కరెక్ట్గా తెలిసినట్టు ఎలా ఆన్ చేశావు అని అనుమానంగా అడుగుతాడు. అదా, నేనే బాల్కనీలో ఉన్న వాటర్ వాల్ కట్ చేశాను. నా కండిషన్స్ నువ్వు ఒప్పుకోవాలి కదా. మామూలుగా అయితే నన్ను విసిగించటానికి ఆఫీస్ కూడా నీతో పాటు తీసుకువెళ్తాను అంటావు, నైట్ కూడా నీతో పాటు తీసుకువస్తావు. నీకు అవకాశం ఇవ్వకుండా ఈ ఆలోచన చేశాను. ఏదైతే ఏం పని జరిగింది. ఇక నువ్వు త్వరగా స్నానం చేసి వస్తే నాకు టిఫిన్ పెడితే నేను ఆఫీస్కి వస్తాను అని చెప్పి కిందకి వెళ్ళిపోతుంది. ఇందు చెప్పిన దానికి సూర్య ఆశ్చర్యంతో నోరు తెరిచి వెళ్తున్న ఇందు వైపే చూస్తూ ఉంటాడు. ఇందు రూమ్ డోర్ గట్టిగా వేసిన సౌండ్కి సూర్య తేరుకొని, వామ్మో, ఇది మునిపటిలాగా నా దగ్గర అమాయకంగా లేకుండా నన్ను ఆడుకోవటానికి పూర్తిగా కన్నింగ్ బ్రెయిన్తో వచ్చింది. ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ స్నానం కంప్లీట్ చేసి రెడీ అయి కిందకి వెళ్తాడు. అప్పటికే ఇందు మహాదేవి గారితో విశ్వనాథ్ గారితో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నది కాస్త సూర్య రాగానే సీరియస్గా ఫేస్ పెట్టి ఏమీ మాట్లాడకుండా ఇలానే నా కొడు నా కడుపు అలమటించి ఉండిపోతావా ఉండిపోమంటావా అని అంటుంది. నువ్వు డైనింగ్ టేబుల్ దగ్గరికి రా పెడతాను, కానీ బుజ్జి నేను రాగానే నువ్వు ఇలా నవ్వటం మానేయకు. నాకు అది చూడగానే మనసులో ముళ్ళులా గుచ్చుకుంటుంది. ప్లీజ్ నువ్వు ఈ ఇంట్లో నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. నేను ఉన్నానని కావాలని సీరియస్నెస్ నటిస్తూ ఉండాల్సిన అవసరం లేదు అని సిన్సియర్గా అంటాడు. నేను ఎలా ఉంటే నీకెందుకు, నోరు మూసుకుని నేను చెప్పింది చేయటం మాత్రమే నీ పని. ముందు టిఫిన్ పెట్టు అని మహాదేవి గారిని విశ్వనాథ్ గారిని కూడా తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటే సూర్య నలుగు సూర్య కూడా కూర్చొని నలుగురు కలిసి టిఫిన్ చేస్తున్నారు. టిఫిన్ చేస్తున్న టైంలో ఎవ్వరూ ఒక్క మాట మాట్లాడుకోరు. టిఫిన్ తినడం అయిపోగానే ఇందు పైకి లేచి, ఓకే నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నా కొత్త కారు ఎక్కడా అని అడుగుతుంది. సూర్య కూడా టిఫిన్ పూర్తి చేసి హ్యాండ్ వాష్ చేసుకుని రా చూపిస్తాను అంటూ బయటికి తీసుకువెళ్ళి ఇందు ఫేవరెట్ కలర్ అయిన ఆడి కార్ ఉంటుంది అక్కడ. అది చూసి ఇందు ఎగ్జైట్ అయినా అది బయటికి చూపించకుండా కీస్ అని చేయి చాపి యాటిట్యూడ్గా అడుగుతుంది. సూర్య నవ్వుతూ ఇందు చేతిలో కీస్ పెట్టి, జాగ్రత్తగా డ్రైవ్ చేయి, లేకపోతే నేను డ్రైవర్ని పెడతాను, అవసరం లేదు అనుకుంటే మాత్రం నువ్వు స్లోగా డ్రైవ్ చేయి, డ్రైవ్ చేసేటప్పుడు తప్పకుండా సీట్ బెల్ట్ పెట్టుకో, సిగ్నల్స్ దగ్గర జాగ్రత్త, ముందు వెనక చూసి నడుపు, నీకేమైనా అయితే ఈ సూర్య కూడా ఉండడు అన్న విషయం ముఖ్యంగా గుర్తుంచుకో అని నవ్వుతూ అంటుంది. నవ్వుతూ అంటాడు. పల్లవి కిందకు వచ్చి పద్మావతి గారితో, అత్తయ్య నేను కూడా వివేక్ సార్తో పాటు ఆఫీస్కి వెళ్తాను అని అంటుంది. పద్మావతి గారు పల్లవి వైపు చూస్తూ, వాడికి లేని ఇబ్బంది నాకేమీ లేదు, వాడు తీసుకువెళ్తే వెళ్ళు, తీసుకువెళ్తే నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, మాకు అనవసరం అని విసురుగా అంటుంది. పద్మావతి గారి ర్యాష్ మాటలకి బాధగా అనిపించిన అది తను చేసుకున్నదే కాబట్టి ఎక్కువగా ఫీల్ అవ్వకుండా, thank you అత్తయ్య, నేను మీకు టిఫిన్ చేయటంలో హెల్ప్ చేస్తాను అంటూ పద్మావతి గారు అవసరం లేదు అని చెప్తున్నా వినకుండా తనే పద్మావతి గారితో కలిసి టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది. గంటన్నర తర్వాత వివేక్ ప్రతాప్ గారు టిఫిన్ కోసం డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చోగానే పద్మావతి గారు పల్లవి కలిసి డిషెస్ మొత్తం డైనింగ్ టేబుల్ దగ్గర పెడతారు. పల్లవి పద్మావతి గారిని బలవంతంగా ప్రతాప్ గారి పక్కన కూర్చోబెట్టి, మొదటిసారి ఈ ఇంట్లో సేవ నేను మీకు సేవ చేసుకుంటున్నాను, నేను ఉన్నాను కాబట్టి నేనే మీకు టిఫిన్ సర్వ్ చేస్తాను, కాదనకండి అంటూ అందరికీ టిఫిన్ వడ్డిస్తూ వివేక్ దగ్గరికి వచ్చి పెట్టబోతే వివేక్ చేయి అడ్డం పెట్టి, అవసరం లేదు, నా పనులు నేను చూసుకోగలను, నువ్వు వేలు పెట్టి మరీ నన్ను గెలకాల్సిన పని లేదు అని చెప్పి తనే ప్లేట్లో టిఫిన్ పెట్టుకుని ఉండగానే పల్లవి కోపంగా వివేక్ చేతిని పక్కకి నెట్టి, చెప్పాను కదా సార్, మీరు చెయ్యాల్సిన పని ఒక్క ప్రతి పని నేనే చేస్తాను, అది మీరు అవునన్నా కాదన్నా అని, ఇందులో ఇది కూడా ఒక భాగమే, అనవసరంగా గొడవ పెంచకండి, పెంచితే నేనేం చేస్తానో నాకే తెలియదు అని కోపంగా అంటుంది. వివేక్ పల్లవి వైపు వెటకారంగా చూస్తూ, ఏం చేస్తావేంటి, అయినా నీ చేత పనులు చేయించుకోవటానికి నేనేమైనా గుడ్డివాడినా అవుడివాడినా? నాకు రెండు కాళ్ళున్నాయి, రెండు చేతులున్నాయి, రెండు కళ్ళున్నాయి, అన్నీ ఉన్నాయి, కాబట్టి నా పనులు నేను చూసుకోగలను అని చెప్పి మళ్ళీ టిఫిన్ తీసుకోబోతూ ఉండగా పల్లవి కోపంగా వివేక్ బుగ్గ మీద ముద్దు పెట్టి పైకి లేచి నిలబడగానే వివేక్ ఆశ్చర్యంతో నోరు తెరిచి పల్లవి వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. పల్లవి ప్రతాప్ గారు కూడా పల్లవి చేసిన పనికి షాక్ అయ్యి తింటున్న టిఫిన్ కూడా ప్లేట్లో పడిపోతుంది. అదే అదునుగా పల్లవి వివేక్ ప్లేట్లో ఉన్న నాలుగు గారెల్లో ఒకటి తీసుకుని చట్నీలో డిప్ చే డీప్గా ముంచి వివేక్ నోట్లో పెట్టేస్తుంది. పల్లవి పెట్టిన ముద్దుకి షాక్ అయినా వాడు ఇప్పుడు చేసిన పనికి ఇంకా కోపం వచ్చి అది కరకర నమిలేసి పల్లవి ఏదో అనుమానబోతూ అనబోతూ ఉండగానే మళ్ళీ పల్లవి గారు చట్నీలో ముంచి ఏదో ఒకటి అనబోయేలోపు మళ్ళీ నోట్లో పెట్టేస్తుంది. రెండు గారెలు అయిపోయాక మనసులో నేను నోరు తెరవటం ఆలస్యం, ఇది మాట్లాడనివ్వకుండా నోట్లో టిఫిన్ అంతా కుక్కేస్తుంది, ఇలా కాదు అనుకుంటూ అసలు నోరు తెరవకుండా బిగబెట్టి అలిగి కూర్చుంటాడు. ఒక్క క్షణమైనా ఒక్క నిమిషమైనా వివేక్ నోరు తెరవకపోయేసరికి, చూడండి సార్, మీరు మళ్ళీ ముద్దు కావాలి అంటే చెప్పండి, అంతేకాని ఇలా అలిగి కూర్చోవాల్సిన అవసరం లేదు. మీరు ఎన్నిసార్లు అడిగితే నేను అన్నిసార్లు ముద్దు పెడతాను. మీరేమైనా పరాయి వాళ్ళ? నా భర్త. నేను ఎంత మందిలో ఉన్నా నా భర్తకు ముద్దు పెట్టడానికి సిగ్గుపడను అని అల్లరిగా అంటుంది. వివేక్ కోపంగా పల్లవి వైపు చూస్తూ ఏదో మాట్లాడబోతే ఈసారి గ్యాప్ ఇవ్వకుండా వివేక్కి నాలుగు గారెలు, రెండు ఇడ్లీలు, ఒక దోశ పెట్టి ఇక నోరు మూసుకొని తినండి, లేకపోతే ఒక్కొక్క పీస్ చొప్పున టిఫిన్ పెడతాను, అలా కావాలి అంటే మీ ఇష్టం, నాకేమీ అభ్యంతరం లేదు అని సిగ్గుపడుతూ అంటుంది. వివేక్ పల్లవి మాటలకి తేరుకొని కోపంగా పల్లవి వైపు చూస్తూ వేలు చూపించి లేచి నిలబడి, ఎంత ధైర్యం నీకు, ఇలా నా దగ్గర పెత్తనం చూపిస్తావు, ఇంకొకసారి అడ్వాంటేజ్ తీసుకున్నావు అంటే అని వివేక్ చూస్తూ ఉండగానే పల్లవి సెకండ్లో వివేక్ బుగ్గ మీద ముద్దు పెట్టి వివేక్ వైపు అమాయకంగా చూస్తూ, ఇంకెలా తీసుకోమంటారు సార్ అని కళ్ళు టపటపా కొడుతూ అడుగుతుంది. వివేక్ కంగారుగా చేతిని దించి, ఇదే ఇవే ఎగస్ట్రాలు తగ్గించుకుంటే మంచిది, పాపం ఆడపిల్లవి చూసి చూడనట్టు అంటుంటే ఉంటుంటే రెచ్చిపోతున్నావా అని కోపంగా అంటూ అక్కడి నుంచి ఆఫీస్కి బయలుదేరటానికి తన బ్యాగ్ తీసుకోవటానికి రూమ్కి వెళ్తాడు. ప్రతాప్ గారు, పద్మావతి గారు ఇద్దరూ కూడా పల్లవి చేసిన దానికి షాక్ అయ్యి ఆ షాక్లోనే టిఫిన్ చేసేసి సోఫాలో కూర్చొని, ఎంత ధైర్యం ఉంది ఆ పిల్లకి, వాడేమో ఇదంటే ఇష్టం లేదు అంటాడు, ఆ పిల్లేమో నువ్వే నా ప్రాణం అంటుంది. ఏంటో వీళ్ళ జీవితం ఎటుపోతుందో. ఏది ఏమైనా కానీ ఈరోజు నాకు బాగా నచ్చింది. పల్లవి అచ్చం మన ఇందు చేసిన అల్లరిలానే చేసింది. ఒకవేళ పల్లవి ఈ అల్లరితోనే వివేక్ని మారుస్తుందేమో.
అని నవ్వుతూ అంటారు. ప్రతాప్ గారు కూడా నవ్వుతూ, నిజమే, ఎప్పుడో పెళ్లి కాకముందు ఇందు ఇంట్లో ఉన్నప్పుడు అలిగిన వాడు మళ్ళీ ఇప్పుడు పల్లవి అల్లరి వల్ల చిన్నపిల్లాడిలా అలిగాడు. ఈ దెబ్బతో పల్లవి నాకు నచ్చింది, నమ్మకం కూడా వచ్చింది వివేక్ త్వరలోనే మారుతాడు అని అని అంటారు. ఇంతలో వివేక్ బ్యాగ్ పట్టుకొని వస్తూ ఉంటే పల్లవి టిఫిన్ తింటున్నది కాస్త చేయి కడుక్కొని పైకి లే పైకి లేచి రెండు నిమిషాలు ఆగండి సార్, నేను వెంటనే వస్తాను అని అంటుంది. ఎక్కడికి నువ్వు వచ్చేది? ఏం అవసరం లేదు, ఇంట్లోనే ఉండి ఇంట్లో వాళ్ళ మెదడుని తిని హ్యాపీగా నిద్రపో, అక్కడికి వచ్చి నా బుర్ర తినకు, అసలే నాకు చాలా వర్క్ ఉంది అని సీరియస్గా అంటాడు. పల్లవి మొహం చిన్నబుచ్చుకొని, మీరు ఏం చెప్పినా నేను వినను, నేను మీతో పాటు ఆఫీస్కి వస్తాను, మీరేం చెప్పకండి, మీరే చెప్పండి అత్తయ్య మావయ్య, మీకేమైనా అభ్యంతరమా నేను ఆఫీస్కి వెళ్ళి జాబ్ చేస్తూ ఉంటే అని అడుగుతుంది. ప్రతాప్ గారు పద్మావతి గారు ఒకరి మొహం ఒకరు చూసుకొని, మాకేమీ అభ్యంతరం లేదు, ఆడపిల్ల అన్నాక తన సా కాళ్లపై తను నిలబడాలి కాబట్టి నువ్వు జాబ్ చేయటానికి వెళ్తే మేమేమీ అనము అని అంటారు. పల్లవి వివేక్ వైపు చూసి కళ్ళెగరేస్తూ, చూసారా అత్తయ్య మావయ్యకే లేని బాధ మీకెందుకు, రెండు నిమిషాలు మీరు ఇక్కడే ఉండండి లేదా వెళ్ళిపోతాను అని అంటే, చెప్పండి నేను క్యాబ్ బుక్ చేసుకొని వస్తాను అని అంటుంది. ఇంట్లో అన్ని కార్లు పెట్టుకొని క్యాబ్ బుక్ చేసుకోవటం ఏంటి, వివేక్ తీసుకుపోతాడు, నువ్వు సైలెంట్గా వెళ్ళి రెడీ అయి వచ్చేయ్ అని పద్మావతి గారు సీరియస్గా మాట్లాడుతూ ఉంటే వివేక్ అమ్మ అని అరుస్తాడు. నువ్వు నోరు ముయ్యరా, పెద్ద పుడింగిలాగా మాట్లాడుతున్నావు, పెళ్ళాన్ని నీతో పాటు కాకుండా వేరే వేరేగా తీసుకువెళ్ళిపోతా అంటే చూసేవాళ్ళు ఎలా అనుకుంటారు, నోరు మూసుకొని చెప్పింది చెయ్యి. మీ రూమ్లో మీరు ఎలా ఉన్నా బయట మాత్రం గౌరవంగా ఈ ఇంటికి తగ్గ కొడుకు కోడలిగా ఉండాలి, అగౌరవం తీసుకురావద్దు అని సీరియస్గా అంటారు. వివేక్ కోపంగా కాలిని బలంగా నేలకేసి కొట్టి రెండు నిమిషాల్లో రాకపోతే నేను దానికోసం వెయిట్ చెయ్యను అని సీరియస్గా అంటాడు. పల్లవి నవ్వుతూ మెరుపు తీగలాగా ఒక్క క్షణంలో రూమ్లోకి వెళ్ళి మరొక క్షణంలో హ్యాండ్ బ్యాగ్తో వచ్చి వివేక్ ముందు నిలబడి, వెళ్దాం సార్ అని అమాయకంగా అంటుంది. వివేక్ డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని పల్లవికి ఇచ్చి తాగేసిరా అని చెప్పి వెళ్ళిపోతాడు. పల్లవి నవ్వుతూ వాటర్ వైపు చూసి, నేను టిఫిన్ చేశాక ఆ వాటర్ తాగలేదనే కదా సార్ మీరు వాటర్ ఇచ్చారు, నేనంటే మీకు ఎంత బాధ్యత, ఆ బాధ్యతే త్వరలో ప్రేమగా మారితే ఎంత బాగుండు అని అనుకుంటూ వెంటనే వాటర్ బాటిల్ తాగి గ్లాస్ పక్కన పెట్టి ఆఫీస్కి బయలుదేరుతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.